తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయని TTD chief vigilance security officer Muralikrishna అన్నారు. నవంబర్ 17వ తేదీ నుంచి ప్రారంభం కానున్న తిరుచానూరు బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లను ఈరోజు ఉదయం పరిశీలించారు టీటీడీ సివిఎస్ఓ. అనంతరం సివిఎస్ఓ మాట్లాడుతూ తిరుచానూరు బ్రహ్మోత్సవాలకు వేలాది మంది భక్తులు తరలిరానున్న నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అప్రమత్తంగా వ్యవహరిస్తామన్నారు.
నవంబర్ 17వ తారీఖు నుంచి ప్రారంభం కానున్నటువంటి పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఫీల్డ్ లెవెల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేటటువంటి దాన్ని ఈరోజు టెంపుల్ డిప్యూటీ ఈవో గారితో విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ పరంగా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి అనేటటువంటి దాని మీద ఒక ఇన్స్పెక్షన్ అనేటటువంటిది ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనిలో కన్సర్న్ అన్ని డిపార్ట్మెంట్స్, ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్, అలాగే హెల్త్, మెడికల్, అన్ని ఫైర్, అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా సంయుక్తంగా ఈ ప్లేసెస్ అన్నింటిని కూడా ఒకసారి చెక్ చేసుకొని వాహనం తిరిగేటటువంటి ప్లేసెస్ని, అలాగే పుష్కరిణి చుట్టూ ఉండే ఏరియాని, అలాగే వచ్చేటటువంటి భక్తుల్ని హోల్డింగ్ ఏరియాస్లో ఉంచి లోపలికి తీసుకెళ్ళేటటువంటి విధానాన్ని ఒకసారి అంతా కూడా పరిశీలించడం జరిగింది. ఇది ప్రాథమికంగా జరిగినటువంటి ఒక ఇన్స్పెక్షన్, ఫీల్డ్ ఇన్స్పెక్షన్ మాత్రమే. సో రానున్న రోజుల్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలి, భక్తులకు ఏ రకమైనటువంటి అసౌకర్యం లేకుండా భక్తులందరూ కూడా అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనే విధంగా ఎలా అవకాశం కలిగించాలి అనేటటువంటి దాని మీద, అలాగే ముఖ్యంగా మనకి పంచమి తీర్థం రోజు వేలాదిగా భక్తులు వచ్చేటటువంటి సందర్భం ఉంటుంది కాబట్టి అప్పుడు తీసుకోవాల్సినటువంటి ప్రత్యేకమైన చర్యలు, ఎలాంటి చర్యలు తీసుకోవాలి, జిల్లా పోలీస్ యంత్రాంగం మరియు రెవెన్యూ యంత్రాంగంతో ఎలా కోఆర్డినేట్ చేసుకోవాలి అనేటటువంటి దాని మీద కూడా ఈ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ తర్వాత వాటి దిశగా కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి చర్యలు అనేటటువంటివి తీసుకోవడం జరుగుతుంది.